సర్వస్తోత్రాలు అల్లాహ్కే చెందుతాయి. ఆయన అపరిమిత కరుణామయుడు, సర్వలోకాలకు ప్రభువు. ఆయన అపరిమిత కరుణను, ఏ కార్యాన్ని లెక్కించకుండా వదిలిపెట్టని ఆయన న్యాయాన్ని, అజ్ఞానం అనే చీకటిలోంచి మనల్ని అవగాహన అనే వెలుగులోకి నడిపించే ఆయన జ్ఞానాన్ని మనం స్తుతిస్తాము. అల్లాహ్ యొక్క శాంతి మరియు ఆశీర్వాదాలు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఆయన కుటుంబం, ఆయన సహచరులు మరియు తీర్పు దినం వరకు ఆయన మార్గదర్శకత్వాన్ని అనుసరించే వారందరిపై ఉండుగాక. ఓ అల్లాహ్, మా హృదయాలను మీ హెచ్చరికలను అర్థం చేసుకునేలా మార్గనిర్దేశం చేయండి. మా ఆత్మలను మీ జ్ఞాపికలను పాటించేలా మృదువుగా చేయండి మరియు మీ మార్గదర్శకత్వాన్ని తిరస్కరించే వారి కోసం మీరు సిద్ధం చేసిన శిక్ష నుండి దూరంగా మీ స్వర్గానికి దారితీసే సరళమైన మార్గంలో నడవడానికి మరియు మాకు బలాన్ని ఇవ్వండి. నా ప్రియమైన సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వ బరాకతుహు. ఈ రోజు మనం కలలు, అందం లేదా ఆశ గురించి మాట్లాడటం లేదు. మనం ఒక హెచ్చరిక గురించి మాట్లాడుతున్నాము. ఇది తరచుగా విస్మరించబడుతుంది, కానీ మన చుట్టూ మనం చూసే ప్రతిదానికంటే వాస్తవమైనది. మనం జహన్నం గురించి మాట్లాడుతున్నాం, నరకాగ్ని. అల్లాహ్ తనను తిరస్కరించే, తనకు అవిధేయత చూపే మరియు తెలిసి సత్యం నుండి తప్పుకునే వారికి శిక్షగా సిద్ధం చేసిన ప్రదేశం. ఇది తేలికగా తీసుకోవలసిన అంశం కాదు, భయపెట్టడానికి చెప్పిన కథ కాదు. ఇది మన సృష్టికర్త వెల్లడించిన లోతైన సత్యం, నిరాశను కలిగించడానికి కాదు, మన హృదయాలను మేల్కొల్పడానికి, మనలో అత్యవసర భావాన్ని రేకెత్తించడానికి మరియు మోక్ష మార్గం వైపు మనల్ని నడిపించడానికి ఉద్దేశించిన సత్యం. అత్యంత న్యాయవంతుడు, అత్యంత జ్ఞానవంతుడు అయిన అల్లాహ్ కేవలం వాక్చాతుర్యానికి అలాంటి స్పష్టమైన వర్ణనలను వెల్లడించడు. ఆయన తన అపారమైన దయతో వాటిని వెల్లడిస్తాడు. తద్వారా మనం జాగ్రత్తగా ఉండగలము, మన మార్గాలను సరిదిద్దుకోగలము మరియు దాని భయంకరమైన ఆలింగనాన్ని నివారించడానికి మన శక్తితో ప్రయత్నించగలము. ప్రేమగల తల్లిదండ్రులు తమ బిడ్డను ప్రమాదం గురించి హెచ్చరించినట్లే, మన సృష్టికర్త కూడా తన మార్గదర్శకత్వం నుండి తప్పుకోవడం వల్ల కలిగే పరిణామాల గురించి హెచ్చరిస్తాడు. మరియు మనం ప్రారంభించడానికి ముందు గుర్తుంచుకోండి, నరకపు అగ్ని గురించి మాట్లాడటం అంటే మిమ్మల్ని నిరాశపరచడం కాదు. ఇది మిమ్మల్ని మేల్కొలపడానికి, మిమ్మల్ని రక్షించడానికి, మారడానికి ఇంకా సమయం ఉందని మీకు గుర్తు చేయడానికి. విశాల హృదయాలతో, శ్రద్ధగల మనస్సులతో అల్లాహ్ను అగ్ని హింస నుండి ఆశ్రయం కోరుతూ ఈ ధ్యాన ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. నీతిమంతుల కోసం జన్నా, స్వర్గం. అవిశ్వాసులకు మరియు అవిధేయులకు జహన్నా, నరకం. జహన్నాం ప్రతీకాత్మకం కాదు.
అది వాస్తవమైనది. దాని అగ్ని నిజమైనది. దాని శిక్ష నిజమైనది. దాని అరుపులు నిజమైనవి. ఖురాన్లో సూరా బఖరా ఆయత్ ఇరవై నాలుగులో అల్లాహ్ ఇలా అంటున్నాడు: మనుషులు మరియు రాళ్లు ఇంధనంగా ఉన్న అగ్నికి భయపడండి, అవిశ్వాసుల కోసం సిద్ధం చేయబడింది. ఇది కట్టెలు లేదా బొగ్గు ద్వారా ఇంధనం కాదు, ఇది ప్రజలు మరియు రాళ్ల ద్వారా ఇంధనం చేయబడింది. ఇస్లామిక్ విశ్వాసంలో జహన్నాం యొక్క వాస్తవికత. ఇస్లాంలో జహన్నాం కేవలం ఒక రూపకం లేదా మానసిక స్థితి కాదు, కానీ అల్లాహ్ తన మార్గదర్శకత్వాన్ని స్పృహతో తిరస్కరించే, పశ్చాత్తాపం లేకుండా ఘోరమైన పాపాలు చేసే మరియు ధర్మ మార్గం కంటే అవిధేయత మార్గాన్ని ఎంచుకునే వారి కోసం సిద్ధం చేసిన నిజమైన భౌతిక శిక్షాస్థలం. ఖురాన్ దాని గురించి హృదయాన్ని గుచ్చుకునే మరియు మనస్సును మేల్కొల్పే స్పష్టమైన పదాలలో మాట్లాడుతుంది. అల్లాహ్ సూరా అల్బఖరహ్లో ఇలా అంటున్నాడు: మరియు అవిశ్వాసుల కోసం సిద్ధం చేయబడిన అగ్నికి భయపడండి. ఇది మానవ ఊహ యొక్క సృష్టి కాదు, కాని సమస్త సృష్టిని సృష్టించినవాడు స్థాపించిన వాస్తవం. జహన్నం అనే పదానికి లోతైన అర్థం ఉంది. అరబిక్ మూలం లోతుగా ఉండటం మరియు ముఖం చిట్లించడం నుండి ఉద్భవించిన ఇది అపారమైన లోతు మరియు శాశ్వతమైన అసంతృప్తిని సూచిస్తుంది. ఇది ఖురాన్లో వివిధ పేర్లతో వర్ణించబడింది: అన్నార్, అగ్ని, జహీం, మండే అగ్ని, సయీర్, జ్వాల, సకార్, మండే అగ్ని, అల్హుతమా, నలిపేవాడు మరియు అల్హవియా, అగాధం. ప్రతి పేరు దాని భయంకరమైన వాస్తవికత యొక్క విభిన్న కోణాన్ని వెల్లడిస్తుంది. ఇది తాత్కాలిక శిక్ష కాదని, వారి సృష్టికర్త మార్గదర్శకత్వాన్ని ధిక్కరిస్తూ జీవించాలని ఎంచుకునే వారికి శాశ్వతమైన పరిణామం అని మనకు గుర్తు చేస్తుంది. జహన్నం యొక్క భౌతిక వివరణ. ఖురాన్ మరియు ప్రామాణిక హదీసులు మనకు జహన్నం యొక్క వర్ణనలను అందిస్తాయి. ఇవి ప్రతి విశ్వాసి హృదయాన్ని వణికిస్తాయి. ఈ వర్ణనలు మన ఉత్సుకతను తీర్చడానికి కాదు, కాని మనల్ని ధర్మం వైపు మరియు పాపం నుండి దూరంగా ప్రేరేపించడానికి ఉద్దేశించబడ్డాయి. జహన్నం యొక్క అగ్ని ఈ ప్రపంచంలో మనకు తెలిసిన ఏ అగ్నిలా ఉండదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం ఇలా అన్నారు: ఆదాము కుమారులు రగిలించే అగ్ని నరక అగ్నిలో డెబ్బైవ వంతు భాగం. సహచరులు తమ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసినప్పుడు ఆయన ఇలా కొనసాగించారు: ఇది అరవై తొమ్మిది భాగాలుగా పెరిగింది. ప్రతి భాగం ఈ ప్రాపంచిక అగ్ని వలె వేడిగా ఉంటుంది. ఈ అగ్ని యొక్క ఇంధనం రాళ్లు మరియు మానవులు రెండూ. అల్లాహ్ మనకు చెప్పినట్లుగా, ఓ విశ్వాసులారా, ప్రజలు మరియు రాళ్లు ఇంధనంగా ఉన్న అగ్ని నుండి మిమ్మల్ని మరియు మీ కుటుంబాలను రక్షించండి. ఇది దహించే మరియు ఆర్పే అగ్ని కాదు, కానీ శాశ్వతంగా మండుతుంది. దాని నివాసుల చర్మం మరియు మాంసాన్ని పునరుద్ధరిస్తుంది, తద్వారా వారు దాని బాధను అనుభవించవచ్చు.
జహన్నం యొక్క లోతు మానవ అవగాహనకు మించినది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం దానిలోకి విసిరిన రాయి డెబ్బై సంవత్సరాలు పడి దాని అడుగు భాగానికి ఎలా చేరుకుంటుందో వివరించాడు. దాని వెడల్పు కూడా అంతే విశాలమైనది. నరకంలో అవిశ్వాసి అయిన వ్యక్తి యొక్క రెండు భుజాల మధ్య దూరం వేగంగా ప్రయాణించే వ్యక్తికి మూడు రోజుల ప్రయాణంతో సమానం అని చెప్పబడింది. వేడి ఎంత తీవ్రంగా ఉంటుందంటే దాని చీము బకెట్ ఈ ప్రపంచం మీద పోస్తే అది అన్ని వృక్ష సంపదలను వాడిపోయి చనిపోయేలా చేస్తుంది. నివాసులకు అగ్ని వస్త్రాలు ఇవ్వబడతాయి. వారి తలలపై మరిగే నీటిని పోస్తారు. వారి కడుపులు మరియు చర్మం లోపల ఉన్న వాటిని కరిగించి ఇనుప గదలతో వారిని కొడతారు. జహన్నం స్థాయిలు మరియు ద్వారాలు. జహన్నంలో ఏడు స్థాయిలు ఉన్నాయని ఇస్లామిక్ బోధనలు మనకు చెబుతున్నాయి. ప్రతి ఒక్కటి దానిపైన ఉన్న దానికంటే తీవ్రంగా ఉంటుంది మరియు వివిధ వర్గాల పాపులు ప్రవేశించే ఏడు ద్వారాలు ఉంటాయి. ఈ నిర్మాణం అల్లాహ్ యొక్క పరిపూర్ణ న్యాయాన్ని ప్రతిబింబిస్తుంది. ఆ శిక్ష చేసిన నేరాలకు మరియు తిరస్కరించబడిన మార్గదర్శకత్వం కోసం అవకాశాలకు అనులోమానుపాతంలో ఉంటుంది. పై స్థాయి ఇప్పటికీ భయంకరమైన శిక్షాస్థలం అయినప్పటికీ తక్కువ తీవ్రమైన పాపాలు చేసిన వారికి లోతైన స్థాయిలు అల్లాహ్ మరియు అతని సృష్టికి వ్యతిరేకంగా అత్యంత ఘోరమైన నేరాలు చేసిన వారికి కేటాయించబడ్డాయి. తమ హృదయాలలో అవిశ్వాసాన్ని కలిగి ఉండగా నమ్మినట్లు నటించే కపటులు అగ్ని యొక్క అత్యల్ప లోతుల్లో ఉన్నట్లు ప్రస్తావించబడ్డారు. ప్రతి స్థాయికి దాని స్వంత ప్రత్యేకమైన హింసలు, దాని స్వంత వేడి స్థాయి మరియు దాని స్వంత శిక్షా రూపాలు ఉంటాయి. కొంతమంది ముఖాలను అగ్ని ద్వారా లాగుతారని, మరికొందరికి వారి ప్రేగులను ముక్కలు చేసే వేడినీరు త్రాగడానికి ఇవ్వబడుతుందని మరియు మరికొందరు దయ్యాల తలల వంటి ఫలాలు కలిగిన చెట్టు నుండి తింటారని ఖురాన్ పేర్కొంది. అయితే వీటన్నింటిలోనూ అల్లాహ్ న్యాయం పరిపూర్ణమైనదని మనం గుర్తుంచుకోవాలి. వారి స్వంత ఎంపిక మరియు చర్యల ద్వారా తప్ప ఎవరూ జహన్నంలో ఉండరు. అల్లాహ్ ఇలా అంటాడు, మరియు వారితో ఇలా అంటారు, మీరు సంపాదించిన దానిని రుచి చూడండి. జహన్నం నివాసులు. ఈ భయంకరమైన విధికి ఉద్దేశించిన వారు ఎవరు? ఖురాన్ మరియు సున్నత్లు జహన్నం అనేక వర్గాల ప్రజలకు సిద్ధంగా ఉందని స్పష్టం చేస్తున్నాయి. మొదటిది మరియు అన్నిటికంటే ముందు అల్లాహ్ను పూర్తిగా తిరస్కరించేవారు, స్పష్టమైన సంకేతాలు మరియు మార్గదర్శకత్వం ఇవ్వబడినప్పటికీ తిరస్కరించాలని ఎంచుకున్న అవిశ్వాసులు. వీరు ఇస్లాం సందేశాన్ని విని దాని సత్యాన్ని అర్థం చేసుకున్నవారు, కానీ గర్వం, ప్రాపంచిక కోరికలు లేదా వారి సృష్టికర్తపై తిరుగుబాటు కారణంగా అహంకారంతో దానిని తిరస్కరించిన వ్యక్తులు. రెండవది కపటులు, తమ హృదయాలలో అవిశ్వాసాన్ని దాచుకుంటూ బాహ్యంగా నమ్మినట్లు నటించేవారు.
వారు ఇతరులను మాత్రమే మోసం చేయడమే కాకుండా అల్లాహ్ను కూడా మోసం చేయగలరని భావించినందున వారి శిక్ష తీవ్రంగా ఉంటుంది. మూడవది షిర్క్ చేసినవారు, ఆరాధనలో అల్లాహ్తో భాగస్వాములను జత చేయడం. ఒక వ్యక్తి దానిపై మరణిస్తే అల్లాహ్ క్షమించని ఒక పాపంగా దీనిని వర్ణించారు, ఎందుకంటే ఇది అన్ని ఉనికిని సృష్టించి నిలబెట్టిన వ్యక్తికి వ్యతిరేకంగా జరిగే అంతిమ అన్యాయాన్ని సూచిస్తుంది. నాల్గవది పశ్చాత్తాపం లేకుండా పదే పదే పెద్ద పాపాలు చేసిన వారు, హంతకులు, వ్యభిచారులు, దొంగలు, ఇతరుల హక్కులను లాక్కున్న అణచివేతలు, వడ్డీని తినేవారు మరియు వారి తల్లిదండ్రుల పట్ల అవిధేయత చూపినవారు. కానీ అల్లాహ్ దయ విస్తారమైనదని మనం గుర్తుంచుకోవాలి. మరణం రాకముందే నిజాయితీగల పశ్చాత్తాపంతో అల్లాహ్ వైపు తిరిగితే అత్యంత పాపి కూడా క్షమించబడతాడు. మరణ సమయంలో ఆత్మ గొంతు చేరే వరకు క్షమాపణ తలుపు తెరిచి ఉంటుంది. భయంకరమైన ఆహారం మరియు పానీయం. నరకవాసులు భరించలేని దాహం మరియు ఆకలితో దహించబడతారు. అయినప్పటికీ వారి ఆహారం వారి బాధను పెంచుతుంది. వారి ఆహారం జక్కుం చెట్టు నుండి వస్తుంది. అల్లాహ్ దీనిని సూరా అస్సఫాత్ ఆయత్ అరవై రెండు మరియు అరవై ఆరులలో ఇలా వివరించాడు. అది మంచి నివాసమా లేక జక్కుం చెట్టునా? నిజానికి మేము దానిని దుర్మార్గులకు హింసగా మార్చాము. నిజానికి ఇది నరకాగ్ని అడుగు నుండి ఉద్భవించే చెట్టు, దాని పండు దయ్యాల తలల లాంటిది. మరియు నిజానికి వారు దాని నుండి తిని దానితో వారి కడుపులను నింపుకుంటారు. ఇది ఒక చెట్టు, దీని పండు చాలా అసహ్యంగా, చాలా చేదుగా, చాలా మండేదిగా ఉంటుంది. దీనిని దయ్యాల తలలతో పోల్చారు. అయినప్పటికీ తీవ్రమైన ఆకలితో వారు దానిని తినవలసి వస్తుంది. అది వారి కడుపులలో కరిగిన సీసంలా ఉడకబెట్టడానికి మాత్రమే. మరియు వారి పానీయం గురించి ఏమిటి? అది మరిగే నీరు మరియు గిస్లీన్ అవుతుంది. గిస్లీన్ అనేది నరకవాసుల శరీరాల నుండి వచ్చే స్రావం, చీము, రక్తం మరియు కుళ్ళిపోతున్న మాంసం. అల్లాహ్ సూరా ముహమ్మద్ ఆయత్ పదిహేనులో ఇలా అంటాడు, మరియు వారి ప్రేగులను విచ్ఛిన్నం చేసే మరిగే నీటిని త్రాగడానికి ఇవ్వబడుతుంది. మరియు సూరా అన్నబా ఆయత్ ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదులో వారు దానిలో వేడినీరు మరియు మురికి, చీము తప్ప చల్లదనాన్ని లేదా పానీయాన్ని రుచి చూడరు, తగిన ప్రతిఫలం. భయానకతను ఊహించండి. క్షయం మరియు హింస యొక్క సారాన్ని తినడం, అది వారి లోపలి భాగాలను చింపివేయడానికి మాత్రమే. దుస్తులు మరియు గొలుసులు. వారి వస్త్రాలు రక్షణను అందించవు, కానీ వారి బాధను తీవ్రతరం చేస్తాయి. అల్లాహ్ సూరా అల్హజ్ ఆయత్ పంతొమ్మిదిలో ఇలా అంటాడు, కాని అవిశ్వాసులకు వారికి అగ్ని వస్త్రాలు కత్తిరించబడతాయి. వారి తలలపై మరిగే నీరు పోస్తారు. మరియు సూరా ఇబ్రహీం ఆయత్ యాభైలో వారి వస్త్రాలు తారుతో ఉంటాయి మరియు వారి ముఖాలు అగ్నితో కప్పబడి ఉంటాయి.
వారు సంకెళ్ళు మరియు సంకెళ్లతో బంధించబడతారు, వారి కదలికలను మరింత పరిమితం చేస్తారు మరియు వారి నిస్సహాయతను పెంచుతారు. సూరా అల్హక్కా ఆయత్ ముప్పై మరియు ముప్పై రెండులో అల్లాహ్ ఇలా అంటాడు. అల్లాహ్ ఇలా అంటాడు, అతన్ని పట్టుకుని సంకెళ్ళు వేయండి. తరువాత నరకాగ్నిలో వేయండి. తరువాత డెబ్బై మూరల పొడవు గల గొలుసులో వేయండి. వారు వారి ముఖాలపై అవమానించబడి అవమానించబడి లాగబడతారు. అపారమైన విస్తారత మరియు లోతులు. జహన్నం అనేది చిన్నది కాదు, పరిమిత స్థలం. ఇది మానవ అవగాహనకు మించినది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం ఇలా అన్నారు, నరకంలోకి విసిరిన రాయి దాని అడుగు భాగానికి చేరుకునే ముందు డెబ్బై సంవత్సరాలు పడిపోతూనే ఉంటుంది. ఈ కథనం ద్వారా సూచించబడిన అపారమైన లోతు గురించి ఆలోచించండి. దీనికి ఏడు ద్వారాలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి నిర్దిష్ట పాపుల సమూహానికి కేటాయించబడింది. అల్లాహ్ సూరహ్ అల్-హిజ్ర్ ఆయత్ నలభై మూడు మరియు నలభై నాలుగులో ఇలా అంటున్నాడు, నిజంగా నరకం వారందరికీ వాగ్దానం చేయబడిన ప్రదేశం. దానికి ఏడు ద్వారాలు ఉన్నాయి, ఎందుకంటే ప్రతి ద్వారం పాపుల ఒక నిర్దిష్ట భాగం నిర్ణయించబడింది. దానిని కఠినమైన మరియు శక్తివంతమైన దేవదూతలు కాపాడుతారు, వారు కరుణ చూపరు. అల్లాహ్ సూరహ్ అత్తహ్రీం ఆయత్ ఆరులో ఇలా అంటున్నాడు, వాటిపై దేవదూతలు కఠినంగా మరియు కఠినంగా ఉంటారు. వారు అల్లాహ్ వారికి ఆజ్ఞాపించిన దానిలో అవిధేయత చూపరు, కాని వారు ఆజ్ఞాపించినది చేస్తారు. నిరాశ శబ్దాలు. జహన్నం నుండి వెలువడే శబ్దాలు కూడా అంతే భయంకరమైనవి. అది గర్జిస్తుంది మరియు మూలుగుతుంటుంది, దాని సృష్టికర్తను ధిక్కరించిన వారిపై కోపంతో నిండిన ఒక జీవి, శ్వాసించే జీవి. అల్లాహ్ సూరహ్ అల్ ముల్క్ ఆయత్ ఏడు మరియు ఎనిమిదిలో ఇలా అంటున్నాడు, వారు దానిలోకి విసిరివేయబడినప్పుడు వారు దాని నుండి భయంకరమైన పీల్చడం వింటారు, అది ఉడికిపోతుంది. అది దాదాపు కోపంతో పేలిపోతుంది. దాని నివాసుల కేకలు గాలిని నింపుతాయి, ఏడుపులు, కేకలు, ఉపశమనం కోసం, ముగింపు కోసం, మరణం కోసం వేడుకుంటూ. కాని నరకంలో మరణం ఉండదు. అల్లాహ్ సూరా అన్నిసా ఆయత్ యాభై ఆరులో ఇలా అంటున్నాడు, వారి చర్మాలు కాల్చబడిన ప్రతిసారి వారు శిక్షను రుచి చూడటానికి మేము వారికి వేరే చర్మాలను మారుస్తాము. మరియు సూరా ఫాతిర్ ఆయత్ ముప్పై ఆరులో, మరియు అవిశ్వాసులకు నరకాగ్ని ఉంటుంది. వారు చనిపోయేలా వారికి ముగింపు నిర్ణయించబడదు, దాని శిక్ష వారి కోసం తగ్గించబడదు. ఈ విధంగా మేము ప్రతి కృతజ్ఞత లేని అవిశ్వాసికి ప్రతిఫలం ఇస్తాము.
మరణం కోరుకునేది, కానీ ఎప్పటికీ ఇవ్వబడదు. ఇది శాశ్వతమైన, అంతులేని శిక్ష. మానసిక హింస. శారీరక వేదనకు మించి జహన్నంలో మానసిక హింస కూడా అంతే వినాశకరమైనది. ఇది తీవ్ర నిరాశ, తీవ్ర విచారం మరియు పూర్తి నిరాశావాదం యొక్క వేదన. ఈ జీవితంలో తాము తిరస్కరించిన సత్యాన్ని చాలా ఆలస్యంగా గ్రహించిన వారి విచారాన్ని ఊహించుకోండి. సూరహ్ అల్-ఫుర్ఖాన్ ఆయత్ ఇరవై ఏడు మరియు ఇరవై తొమ్మిదిలో అల్లాహ్ ఇలా అంటున్నాడు: మరియు దుర్మార్గుడు విచారంతో తన చేతులను కొరికిన రోజున అతను ఇలా అంటాడు, ఓహ్, నేను దూతతో ఒక మార్గాన్ని తీసుకున్నట్లయితే బాగుండును. ఓహ్, నాకు బాధ. నేను అలాంటి స్నేహితుడిని తీసుకోకపోతే బాగుండును. అది నా వద్దకు వచ్చిన తర్వాత అతను ఖచ్చితంగా నన్ను దాని నుండి తప్పుదారి పట్టించాడు. మరియు మనిషికి శైతాన్ ఎప్పుడూ పారిపోయినవాడు. వారు ఒకరినొకరు నిందించుకుంటారు, ఒకరినొకరు శపిస్తారు మరియు వారి ప్రాపంచిక పొత్తుల వ్యర్థాన్ని గ్రహిస్తారు. వారు లోకానికి తిరిగి రావడానికి రెండవ అవకాశం కోసం అల్లాహ్కు మొరపెడతారు, కాని అది తిరస్కరించబడుతుంది. సూరహ్ అస్సజ్దా ఆయత్ పన్నెండులో అల్లాహ్ ఇలా అంటున్నాడు: నీవు చూడగలిగితే నేరస్తులు తమ ప్రభువు ముందు తలలు వేలాడుతూ, మా ప్రభూ, మేము చూశాము మరియు విన్నాము, కాబట్టి మమ్మల్ని లోకానికి తిరిగి ఇవ్వు, మేము ధర్మం చేస్తాము. నిజమే, మేము ఇప్పుడు నిశ్చయంగా ఉన్నాము. కాని ఖురాన్ సూరహ్ అజ్జుమర్ ఆయత్ డెబ్బై ఒక్క నుండి ప్రతిస్పందన ఇలా ఉంటుంది: నా శ్లోకాలు మీకు చెప్పబడలేదా మరియు మీరు వాటిని తిరస్కరించేవారు? బహుశా అతి పెద్ద హింస ఏమిటంటే అల్లాహ్ దయ నుండి, ఆయన ఆనందం నుండి మరియు నీతిమంతుల సహవాసం నుండి వారు శాశ్వతంగా విడిపోవడాన్ని గ్రహించడం. వారు తమ ప్రభువు నుండి కప్పబడి ఉంటారు. అల్లాహ్ హెచ్చరిక వెనుక ఉన్న జ్ఞానం. కొందరు అడగవచ్చు, అల్లాహ్ మనకు ఇంత భయంకరమైన శిక్షల గురించి ఎందుకు చెబుతాడు? ఇది అతని దయ మరియు కరుణకు విరుద్ధంగా లేదా? ఈ ప్రశ్న దైవిక జ్ఞానం మరియు దయ యొక్క అపార్థాన్ని వెల్లడిస్తుంది. ప్రేమగల తల్లిదండ్రులు తమ బిడ్డను వేడి పొయ్యిని తాకవద్దని హెచ్చరిస్తారు. వారు బిడ్డను భయపెట్టాలని కాదు, కానీ వారిని హాని నుండి రక్షించాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా అల్లాహ్ జహన్నం గురించి మనల్ని హెచ్చరిస్తున్నాడు, ఎందుకంటే అతను మనల్ని శిక్షించాలని కాదు, కానీ అలాంటి శిక్షకు దారితీసే చర్యలు మరియు నమ్మకాల నుండి మనల్ని దూరంగా ఉంచాలని కోరుకుంటున్నాడు. వాస్తవానికి ఈ హెచ్చరికల ఉనికి అల్లాహ్ దయ యొక్క అభివ్యక్తి. అతను మనల్ని సృష్టించి, పాపం చేయడానికి అనుమతించి, ఎటువంటి హెచ్చరిక లేకుండా మనల్ని శిక్షించగలడు. బదులుగా అతను ప్రవక్తలను పంపాడు, పుస్తకాలను వెల్లడించాడు మరియు మన ఎంపికల పరిణామాల గురించి తెలుసుకోవడానికి లెక్కలేనన్ని అవకాశాలను ఇచ్చాడు. జహన్నం భయం విశ్వాసి జీవితంలో అనేక ముఖ్యమైన ప్రయోజనాలకు ఉపయోగపడుతుంది.
ఇది పాపాన్ని నివారించడానికి మనల్ని ప్రేరేపిస్తుంది, మనం తప్పు చేసినప్పుడు క్షమాపణ కోరేలా ప్రోత్సహిస్తుంది, మన సృష్టికర్త పట్ల మన జవాబుదారీతనాన్ని గుర్తుచేస్తుంది మరియు ఈ తాత్కాలిక జీవితంలో నిజంగా ముఖ్యమైనది ఏమిటో దృక్పథాన్ని కొనసాగించడంలో మనకు సహాయపడుతుంది. అంతేకాకుండా ఈ భయం అల్లాహ్ దయలో ఆశ మరియు నమ్మి నీతిమంతులుగా చేసేవారికి స్వర్గం యొక్క వాగ్దానం ద్వారా సమతుల్యం చేయబడుతుంది. ఇస్లాం అల్లాహ్ను భయం మరియు ఆశ రెండింటితోనూ ఆరాధించమని మనకు బోధిస్తుంది, ఆయన శిక్షకు భయం మరియు ఆయన క్షమాపణ మరియు ప్రతిఫలంలో ఆశ. జహన్నంలోకి ప్రవేశించడానికి కారణాలు. కాబట్టి ఈ భయంకరమైన గమ్యస్థానానికి ఏది దారితీస్తుంది? ఖురాన్ మరియు సున్నత్లు స్పష్టంగా ఉన్నాయి. ఒకటి. షిర్క్, అల్లాహ్తో భాగస్వాములను చేర్చడం. ఇది అత్యంత ఘోరమైన పాపం, పశ్చాత్తాపం లేకుండా ఎవరైనా దానిలో మరణిస్తే క్షమించరానిది. సూరా అన్నిసా ఆయత్ నలభై ఎనిమిదిలో అల్లాహ్ ఇలా అంటున్నాడు, నిజంగా అల్లాహ్ తనతో సహవాసాన్ని క్షమించడు, కాని తాను కోరుకునే వారికి దానికంటే తక్కువైన దానిని క్షమిస్తాడు. మరియు అల్లాహ్తో ఇతరులను భాగస్వాములను చేసేవాడు ఖచ్చితంగా ఘోరమైన పాపాన్ని కల్పించినవాడు. రెండు. కుఫ్ర్, అవిశ్వాసం, ఇస్లాం సత్యాన్ని తిరస్కరించడం, అల్లాహ్ను మరియు అతని దూతలను తిరస్కరించడం. మూడు. ప్రధాన పాపాలు, నిజాయితీ పశ్చాత్తాపం లేకుండా. హత్య, అమాయక జీవితాన్ని తీయడం. రిబా, వడ్డీ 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 ఆధారిత లావాదేవీలలో పాల్గొనడం. అనాథ ఆస్తిని అన్యాయంగా వినియోగించడం. యుద్ధభూమి నుండి పారిపోవడం. పవిత్రమైన మహిళలపై తప్పుడు ఆరోపణలు. ప్రార్థనను నిర్లక్ష్యం చేయడం, సలాహ్ ఇస్లాం మూలస్తంభం. జకాత్ చెల్లించకపోవడం. తల్లిదండ్రుల పట్ల అవిధేయత, అల్లాహ్ కోపానికి గురయ్యే పెద్ద పాపం. అపవాదు మరియు అపనింద, ప్రతిష్టను నాశనం చేయడం మరియు అబద్ధాలను వ్యాప్తి చేయడం. అహంకారం మరియు గర్వం, సత్యాన్ని తిరస్కరించడం మరియు ఇతరులను తక్కువగా చూడటం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, హృదయంలో అణువణువునా గర్వం ఉన్నవాడు స్వర్గంలోకి ప్రవేశించడు. కపటత్వం, బాహ్యంగా విశ్వాసాన్ని ప్రకటించి అంతర్గతంగా అవిశ్వాసం లేదా చెడు ఉద్దేశాలను కలిగి ఉండటం. అన్యాయం మరియు అణచివేత, ఇతరులను, ముఖ్యంగా బలహీనులను మరియు దుర్బలులను తప్పుదారి పట్టించడం. హెచ్చరికలు మరియు జ్ఞాపికలు. నా ప్రియమైన సోదర సోదరీమణులారా, జహన్నం వర్ణనలు మనల్ని భయంతో స్తంభింపజేయడానికి కాదు, మనల్ని ప్రేరేపించడానికి ఉద్దేశించబడ్డాయి. అవి వేచి ఉన్న శాశ్వతత్వంతో పోలిస్తే ఈ ప్రాపంచిక జీవితం యొక్క క్లుప్తత మరియు అల్పత్వాన్ని స్పష్టంగా గుర్తుచేస్తాయి.
మనం తీసుకునే ప్రతి శ్వాస, మనం జీవించే ప్రతి క్షణం అల్లాహ్ యొక్క ఆనందాన్ని సంపాదించడానికి మరియు జన్నా, స్వర్గం లో మన స్థానాన్ని భద్రపరుచుకోవడానికి మరియు అగ్ని నుండి మనల్ని మనం దూరం చేసుకోవడానికి ఒక అవకాశం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన ప్రార్థనలలో నరకాగ్ని హింస నుండి ఆశ్రయం పొందేవారు. తషహుద్ తర్వాత ప్రార్థనలో ఇలా చెప్పమని ఆయన మనకు నేర్పించారు: ఓ అల్లాహ్, నరకాగ్ని హింస నుండి, సమాధి హింస నుండి, జీవితం మరియు మరణం యొక్క పరీక్షల నుండి మరియు దజ్జల్, క్రీస్తు విరోధి పరీక్ష యొక్క చెడు నుండి నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను. ఈ జీవితం ఒక పరీక్ష, క్షణికమైన మార్గం. మన చర్యలు, మన మాటలు, మన ఉద్దేశాలు అన్నీ నమోదు చేయబడుతున్నాయి. తీర్పు దినం లెక్కింపు దినం, అక్కడ ప్రతి ఆత్మకు అది సంపాదించిన దానికి ప్రతిఫలం లభిస్తుంది. మోక్షానికి మార్గం. కాబట్టి ఈ భయంకరమైన విధి నుండి మనల్ని మరియు మన కుటుంబాలను రక్షించుకోవడానికి మనం ఏమి చేయాలి? ఒకటి. తౌహీద్, స్వచ్ఛమైన ఏకేశ్వరోపాసన, భాగస్వాములు లేదా సమానులు లేకుండా అల్లాహ్ను ఏకైక దేవుడిగా విశ్వసించండి. అన్ని ఆరాధనలను ఆయన వైపుకు మళ్లించండి. ఇది మన విశ్వాసానికి పునాది. రెండు. హృదయపూర్వక పశ్చాత్తాపం, తౌబా. మన పాపాలకు నిజమైన పశ్చాత్తాపంతో అల్లాహ్ వైపు తిరగండి. వాటిని పునరావృతం చేయకూడదని నిశ్చయించుకోండి మరియు అతని క్షమాపణ కోరండి. అల్లాహ్ అత్యంత క్షమించేవాడు మరియు అతని దయ అన్ని విషయాలను ఆవరించి ఉంటుంది. మూడు. ప్రార్థన, సలాహ్ స్థాపించండి. భక్తి మరియు వినయంతో ఐదు రోజువారీ ప్రార్థనలను క్రమం తప్పకుండా చేయండి. ప్రార్థన అల్లాహ్తో మన ప్రత్యక్ష లింక్. నాలుగు. జకాత్ చెల్లించండి మరియు దానధర్మాలు ఇవ్వండి. సదఖా మన సంపదను శుద్ధి చేసుకోండి మరియు అవసరమైన వారికి సహాయం చేయండి. ఐదు. రంజాన్లో ఉపవాసం ఉండండి. ఆత్మను శుద్ధి చేసే ఇస్లాం యొక్క ఈ స్తంభాన్ని నెరవేర్చండి. ఆరు. హజ్ యాత్ర, సాధ్యమైతే మక్కా యాత్రను పూర్తి చేయండి. ఏడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సున్నత్ను అనుసరించండి. ఆయన స్వభావాన్ని, ఆయన బోధనలను మరియు ఆయన జీవన విధానాన్ని అనుకరించండి. ఎనిమిది. ఖురాన్ను చదవండి మరియు దాని గురించి ఆలోచించండి. అల్లాహ్ మాటలు మన హృదయాల్లోకి చొచ్చుకుపోయి మన చర్యలకు మార్గనిర్దేశం చేయండి. తొమ్మిది. మన నాలుకలను మరియు అవయవాలను కాపాడుకోండి. అపవాదు, అపవాదు, గాసిప్, అబద్ధం, మోసం మరియు అన్ని రకాల అన్యాయాలను నివారించండి. పది. తల్లిదండ్రుల పట్ల మరియు బంధువుల పట్ల దయతో ఉండండి. బలమైన కుటుంబ సంబంధాలను కొనసాగించండి.
పదకొండు. మంచి స్వభావాన్ని కలిగి ఉండండి. అఖ్లాక్ నిజాయితీగా, విశ్వసనీయంగా, ఓపికగా, క్షమించేవాడిగా, వినయంగా మరియు సమస్త సృష్టి పట్ల కరుణతో ఉండండి. పన్నెండు. జ్ఞానాన్ని వెతకండి. మన ధర్మం, మతం గురించి తెలుసుకోండి. తద్వారా మనం అల్లాహ్ను సరిగ్గా ఆరాధించగలము. పదమూడు. మంచి వైపుకు పిలవండి మరియు చెడును నిషేధించండి. అమర్ బిల్ మరుఫ్ వ నహీ అనిల్ ముంకర్. ఇతరులను మంచి చేయమని ప్రోత్సహించండి మరియు వారిని చెడు నుండి నిరుత్సాహపరచండి, జ్ఞానం మరియు సౌమ్యతతో. గుర్తుంచుకోండి, అల్లాహ్ అత్యంత కరుణామయుడు. ఆయన తన సేవకులు నరకాగ్నిలోకి ప్రవేశించాలని కోరుకోడు. ఆయన మనకు మోక్షానికి మార్గాన్ని చూపించాడు మరియు తన అనంతమైన ప్రేమ మరియు కరుణతో వినాశనానికి దారితీయకూడదని హెచ్చరించాడు. ఈ హెచ్చరికల ఉద్దేశ్యం ఏమిటంటే, ఆనందం మరియు ఆనందం యొక్క శాశ్వత నివాసమైన జన్నా కోసం ప్రయత్నించడానికి మనల్ని ప్రేరేపించడం. అక్కడ మనం నీతిమంతుల సహవాసంలో ఉంటాము మరియు ముఖ్యంగా అల్లా ఆనందాన్ని పొందుతాము. ఈ ప్రపంచంలోని క్షణిక సుఖాలలో మునిగిపోయి అంతిమ గమ్యాన్ని మరచిపోయే వారిలో మనం ఉండకూడదు. ఆరోగ్యకరమైన హృదయం మరియు నీతిమంతులు తప్ప మరేమీ మనకు ప్రయోజనం చేకూర్చని రోజు కోసం సిద్ధం కావడానికి ప్రతి క్షణాన్ని ఉపయోగించుకుందాం. మనల్ని సృష్టించి, మనల్ని నిలబెట్టిన, మనకు మార్గనిర్దేశం చేసే మరియు హెచ్చరించే అల్లాహ్కు అన్ని స్తోత్రాలు. ఆయన అందమైన పేర్లు మరియు ఆయన ఉన్నత లక్షణాలతో మనల్ని నరకాగ్ని హింస నుండి రక్షించమని, జన్నా నివాసులలో చేర్చమని మరియు మన చివరి శ్వాస వరకు ఆయన మార్గంలో స్థిరత్వాన్ని ప్రసాదించమని మేము ఆయనను అడుగుతున్నాము. మా పాపాలను క్షమించమని, మా వ్యవహారాలను సరిదిద్దమని, మా ప్రవక్త ముహమ్మద్ను, ఆయన కుటుంబాన్ని మరియు ఆయన సహచరులను ఆశీర్వదించమని మేము ఆయనను అడుగుతున్నాము. నిశ్చయంగా అల్లాహ్ అన్నీ వినేవాడు, అన్నీ తెలిసినవాడు మరియు కరుణామయుడు. అమీన్. మా వీడియోలు మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. జజకల్లా ఖైర్.